నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టాత్రింశః సర్గః 38వ సర్గ. రామలక్ష్మణులు వానర ముఖ్యులతో కలిసి సువేల పర్వతమును అధిరోహించుట. సతు కృత్వా సువేలస్య మతిమారోహణం ప్రతి లక్ష్మణానుగతో రామః సుగ్రీవమిదమబ్రవీత్. విభీషణం చ ధర్మజ్ఞమనురక్తం నిశాచరం మంత్రజ్ఞం చ విధిజ్ఞం చ శ్లక్ష్ణయా పరయా గిరా. లక్ష్మణునితో కూడిన రాముడు సువేల పర్వతమును ఎక్కుటకు నిశ్చయించి సుగ్రీవునితోనూ తనయందు అనురక్తుడు ధర్మములు ఆలోచన శాస్త్రము తెలిసినవాడు అయిన విభీషణునితోనూ మృదువాక్కుతో ఇట్లు పలికెను. సువేలం సాధు శైలేంద్రమిమం ధాతు శతైశ్చితం అధ్యారోహామహే సర్వే వత్స్యామోత్ర నిశామిమాం. వందల కొలది ధాతువులతో వ్యాప్తమైన ఈ శ్రేష్ఠ పర్వతమైన సువేలమును ఎక్కెదము. ఈ రాత్రి దీనిపై నివసించెదము. లంకాం చాలోకయిష్యామో నిలయం తస్య రక్షసః येన మే మరణాంతాయ హృతా భార్యా దురాత్మనా येన ధర్మో న విజ్ఞాతో న వృత్తం న కులం తథా రాక్షస్యా నీచయా బుద్ధ్యా येన తద్గర్హితం కృతం. దురాత్ముడైన ఏ రావణుడు తన చావు కోసమే నా భార్యను అపహరించినాడో, ఎవడు ధర్మమును సచ్చరితమును కులమును చూడకుండగా నీచమైన రాక్షస బుద్ధితో ఇట్టి నీచకార్యము చేసినాడో ఆ రావణుని నివాసమైన లంకను చూచెదము. తస్మిన్ మే వర్తతే రోషః కీర్తితే రాక్షసాధమే యస్యాపరాధాన్నీచస్య వధం ద్రక్ష్యామి రక్షసాం. ఆ రాక్షసాధముని పేరు వినగానే నాకు కోపము కలుగుచున్నది. ఆ నీచుని అపరాధమునకు ఫలితముగా సకల రాక్షసులను చంపగలను. వివరణ: ఈ శ్లోకము దీని తరువాతి శ్లోకము కూడా కొన్ని ప్రతులలో లేవు. ఇవి రాముడు పలకవలసిన మాటలు వలె కూడా అనిపించుటలేదు. ఏకో హి కురుతే పాపం కాలపాశవశం గతః నీచేనాత్మాపచారేణ కులం తేన వినశ్యతి. ఒక నీచుడు కాలపాశమునకు వశుడై పాపము చేయగా అతడు చేసిన అపచారమునకు ఫలితముగా ఆతని కులము అంతా నశించును. ఏవం సమ్మంత్రయన్నేవ సక్రోధో రావణం ప్రతి రామః సువేలమాసాద్య చిత్రసానుముపారుహత్. రావణుని యందు కోపముగల రాముడు ఈ విధముగా మాట్లాడుచునే విచిత్రమైన చర్యలు గల సువేల పర్వతమును సమీపించి దానిపైకి ఎక్కెను. పృష్ఠతో లక్ష్మణశ్చైవ మన్వగచ్చత్ సమాహితః సశరం చాపముద్యమ్య సుమహద్విక్రమే రతః తమన్వారోహత్ సుగ్రీవః సామాత్యః స విభీషణః. పరాక్రమవంతుడైన లక్ష్మణుడు బాణముతో కూడిన గొప్ప ధనస్సును సిద్ధముగా ఉంచుకొని సావధాన చిత్తుడై రాముని వెనుక వెళ్ళెను. ఆతని వెనుక సుగ్రీవుడు, ఆతని మంత్రులు, విభీషణుడు వెళ్ళిరి. హనుమానంగదో నీలో మైందో ద్వివిద ఏవ చ గజో గవాక్షో గవయః శరభో గంధమాదనః పనసః కుముదశ్చైవ హరోరంభశ్చ యూథపః జాంబవాంశ్చ సుషేణశ్చ వృషభశ్చ మహామతిః దుర్ముఖశ్చ మహాతేజాస్తథా శతబలిః కపిః ఏతే చాన్యే చ బహవో వానరాః శీఘ్రగామినః తే వాయువేగ ప్రవణాస్తం గిరిం గిరిచారిణః అధ్యారోహంత శతశః సువేలం యత్ర రాఘవః. హనుమంతుడు, అంగదుడు, నీలుడు, మైందుడు, ద్వివిదుడు, గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమాదనుడు, పనసుడు, కుముదుడు, హరుడు, రంభుడు, జాంబవంతుడు, సుషేణుడు, వృషభుడు, దుర్ముఖుడు, శతబలి మొదలైన ఇంకా ఎందరో వాయువేగము వంటి వేగము కల పర్వత సంచారులైన వందల కొలది వానరులు రాముడు ఎక్కిన ఆ సువేల పర్వతము పైకి ఎక్కిరి. కొందరు వ్యాఖ్యాతల ప్రకారము ఈ 10, 11, 12 శ్లోకాలు, తరువాత శ్లోకాలు ప్రక్షిప్తములు. తే త్వదీర్ఘేణ కాలేన గిరిమారుహ్య సర్వతః దదృశుః శిఖరే తస్య విషక్తామివ ఖేపురీం. వారందరూ శీఘ్రముగా నలువైపుల నుండి ఆ పర్వతమును ఎక్కి దాని శిఖరము మీద ఆకాశములో వ్రేలాడుచున్నదా అన్నట్లు ఉన్న లంకాపట్టణమును చూచిరి. తాం శుభాం ప్రవరద్వారాం ప్రాకారవరశోభితాం లంకాం రాక్షస సంపూర్ణాం దదృశుర్హరియూథపాః. ఆ వానర నాయకులు శ్రేష్టమైన ద్వారములతోనూ ఉత్తమమైన ప్రాకారముతోనూ ప్రకాశించుచున్న రాక్షసులతో నిండిన ఆ సుందరమైన లంకాపట్టణమును చూచిరి. ప్రాకారవర సంస్థైశ్చ తథా నీలైశ్చ రాక్షసైః దదృశుస్తే హరిశ్రేష్ఠాః ప్రాకారమపరం కృతం. నల్లని దేహఛాయగల రాక్షసులు ప్రాకారము మీద ఎక్కి వరుసగా నిలబడి ఉండుట చేత మరొక ప్రాకారము నిర్మించబడినదా అన్నట్లుండుటను ఆ వానర శ్రేష్ఠులు చూచిరి. తే దృష్ట్వా వానరాః సర్వే రాక్షసాన్ యుద్ధకాంక్షిణః ముముచుర్వివిధాన్నాదాంస్తస్య రామస్య పశ్యతః. ఆ వానరులు యుద్ధమును కోరుచున్న ఆ రాక్షసులను చూచి రాముడు చూచుచుండగా అనేక విధములైన ధ్వనులు చేసిరి. తతోస్తమగమత్సూర్యః సంధ్యయా ప్రతిరంజితః పూర్ణచంద్ర ప్రదీప్తా చ క్షపా సమతివర్తత. అప్పుడు సంధ్య చేత ఎర్రనైన సూర్యుడు అస్తమించెను. పూర్ణచంద్రుని చేత ప్రకాశింపచేయబడిన రాత్రి వచ్చెను. తతః స రామో హరివాహినీపతిః విభీషణేవ ప్రతినంద్య సత్కృతః సలక్ష్మణో యూథపయూథ సంయుతః సువేల పృష్ఠేన్యపసద్యథా సుఖం. పిమ్మట ఆ రాముడు లక్ష్మణుడు సేనానాయకుల సముదాయముతో కూడిన వానర సేనాపతి అయిన సుగ్రీవుడు విభీషణుని చేత అభినందించి సత్కరించబడిన వారై ఆ సువేల పర్వతము పైభాగమున సుఖముగా ఉండిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 38 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.